హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నాణాలు, నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని కోటీశ్వర్లు అవ్వచ్చు. అలాంటి వాటిని విక్రయించడానికి అహ్మదాబాద్లో ఓల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతోంది. మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. పాత నాణం మరియు పథకాలు సేకరించేవారు, కరెన్సీ నోట్ కలెక్టర్లు, అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతున్న వారు ఇక్కడ చాలామంది ఉన్నారు. వారికి మీరు డైరెక్ట్గా మీ దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్, నోట్లు అమ్మచ్చు. కానీ ఒక్క కండిషన్, మీ దగ్గర ఉన్న నాణాలు లేదా నోట్లు మేము చెప్పే గుర్తులు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మీకు డబ్బు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. పాత 2 రూపాయల రేర్ నోట్పై సీరియల్ నెంబర్స్ లాస్ట్కి 786 ఉంటే దాని వెల 15 లక్షలు. పాత 5 రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై సీరియల్ నెంబర్స్ 786 ఉంటే దాని వెల 15 లక్షలు. పాత 1 రూపాయి ఓల్డ్ నోట్ ఇండియన్ రూపీ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపీయే అని హిందీలో ఉన్న వెల 5 లక్షలు. 1917, 84 మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర 2,30,000. ప్రస్తుతం చలామణిలో ఉన్న 100 రూపాయల నోటు 000000 సీరియల్ నెంబర్ ఉన్న నోటు ధర 10 లక్షలు. 1998లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, సిమెంట్ మార్కు ఉన్న కాయిన్ ధర 9 లక్షలు. 10 రూపాయల నోటుపై ఉన్న సీరియల్ నెంబర్స్లో స్టార్ ఉండాలి. అంటే మామూలు నోటుపై 4CC456917 అంకెలు ఉంటే స్టార్ సిరీస్ నోటుపై మాత్రం 4CC*456917 అని ఉంటుంది. ఇలాంటి నోటు ధర 5,60,000. 2009లో రిలీజ్ అయిన 5 రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 75,000. జార్జ్ 7 కింగ్ ఎంపరర్ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 20 లక్షలు. 1944, 91లో రిలీజ్ అయిన కాయిన్పై రాజీవ్ గాంధీ బొమ్మ, డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 17 లక్షలు. మీరు ఈ కాయిన్స్ని విక్రయించాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ అయ్యాక యాప్ ఓపెన్ చేసి మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.